హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పన్నెండో తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగున తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. హైదరాబాద్ డిస్టిక్ బోయిన్పల్లి మార్కెట్లో మొత్తం ఐదు వందల ఇరవై నాలుగు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదహైదు వందలు, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు. హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం పద్దెనిమిది వందల పద్దెనిమిది క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పన్నెండు వందలు, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు. హైదరాబాద్ డిస్టిక్ మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో మొత్తం పదివేల రెండు వందల ఒక క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఎనిమిది వందలు, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు. మెదక్ డిస్టిక్ సదాశివపేట మార్కెట్లో మొత్తం అరవై ఒక్క క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదహారు వందల ఇరవై తొమ్మిది, గరిష్ట ధర మూడు వేల ఎనభై. రంగారెడ్డి డిస్టిక్ కూకట్పల్లి మార్కెట్లో మొత్తం తొంభై ఐదు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందలు, గరిష్ట ధర మూడు వేల తొమ్మిది వందలు. రంగారెడ్డి డిస్టిక్ మెహదీపట్నం మార్కెట్లో మొత్తం యాభై మూడు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందలు, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు. ఈ ఒక్క రోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి మొత్తం పన్నెండు వేల ఏడు వందల యాభై రెండు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. అయితే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కంటే రంగారెడ్డి డిస్టిక్ కూకట్పల్లి మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి గరిష్టంగా మూడు వేల తొమ్మిది వందల రూపాయలు పలికింది. ఇలాగే రోజువారీ తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.